Hello everyone, welcome back to our channel. This is Ashu. మా సిద్ధు బాబుకి అయితే ఇప్పుడు సెకండ్ మంత్ కంప్లీట్ అయింది. సో సెకండ్ మంత్ Photoshoot అయితే ప్లాన్ చేసాము.
ఈ వీడియో
మొత్తం అయితే Photoshoot ఎలా చేసాము, అయితే Photoshoot చేసేటప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ నేను ఎలా రెడీ చేసుకున్నాను అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే Photoshoot ఏ థీమ్ లో చేద్దామని అనుకుంటున్నానంటే, సెకండ్ మంత్ Photoshoot అనేది రైనీ సీజన్ కదా, ఇప్పుడు జూలై నడుస్తుంది కదా. సో రైనీ సీజన్ కి సంబంధించి రెయిన్బో, అలాగే క్లౌడ్స్, కొన్ని రైన్ డ్రాప్స్, అలాగే సన్ ఇట్లా పెట్టి నేనైతే ఫొటోస్ తీద్దామని అనుకుంటున్నాను. అయితే లాస్ట్ వరకు చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you guys.
ఇదిగోండి
ఇక్కడైతే నేను కొన్ని కార్డ్ బోర్డ్స్, అలాగే కొన్ని కలర్స్, ఇదిగోండి కొన్ని కలర్స్, అలాగే కలర్ పేపర్స్, స్కెచెస్, ఇవి కావాల్సిన ఐటమ్స్. కొన్ని క్రాఫ్ట్ ఐటమ్స్ చేయాలంటే దానికి కావాల్సినవన్నీ ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి కదా. సో నేనైతే ఇలా అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నాకు మా మమ్మీ అనమాట, అంగన్వాడివి. సో నేను వెళ్ళి అడిగితే తను ఇలా ఎంటీవి తీసుకొని వచ్చింది. సో దీంతో ఇప్పుడు మనం ప్రయోగాలు చేయాలి, ఎలా వచ్చాయి ఏంటి మీరైతే మొత్తం చూడండి. ఇదిగోండి గైస్, ఇలా అయితే నేను మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిపైన రెయిన్బో గీసి ఆ కలర్స్ అనేవి పెన్సిల్ తో అయితే చిన్న చిన్న లైన్స్ అనేవి గీసుకున్నా, మొత్తం సెవెన్.
కొట్టేసేయాలి.
సో సెవెన్ కలర్స్ అనేవి ఇప్పుడు మనం వేసేద్దాము.
సో ఇదిగోండి, ఇది కలర్స్ అన్నమాట. ఇప్పుడు రెడ్ వేస్తున్నా. సో రెడ్ మనము వేయాలంటే ఇది చాలా థిక్గా ఉంది, వాటర్ కలర్స్ కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి వేసుకోవచ్చు. సో వాటర్ యాడ్ చేసుకుని వేసుకో
గైస్, నేనైతే మీకు అందరికీ చెప్పా కదా, ఆ ఎందుకు Photoshoot కోసం అయితే నేను కొన్ని ఐటమ్స్ అనేవి రెడీ చేసుకుంటున్నా అని చెప్పేసి. అయితే రెయిన్బో అనేది నిన్న రెడీ చేసి చెప్పేసి నేను పక్కకు పెట్టేసిన.
చేసాను.
దాని తర్వాత నేను వీడియో అనేది మరి షూట్ చేయలేదు. నెక్స్ట్ డేకి మళ్ళీ ప్లాన్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఈ రోజుకి మిగతా ఐటమ్స్ అన్ని చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఏమైంది అని అంటే, ఆ ఇది మనం చేయాలి అనుకుంటే కొంచెం టైం పడుతుంది, వన్ టూ డేస్ పడుతుంది. సో ఇదైతే ఇదైతే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇది మనం రెయిన్బో షేప్ లో కట్ చేసుకోవాలి. అలాగే నేను ముందుగానే ఇదిగోండి ఈ గ్యాప్ లో నేను సూర్యుడు ఆకారం అంతా రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఇది మనం పెయింట్ వేసుకుందాము. ఓకే, చూస్తూ ఉండండి. ఓకే గైస్, ఇప్పుడు వరకు మీకు చెప్పా కదా, ఆ రెయిన్బో అయిపోయింది. రెయిన్బో కట్ చేసుకొని పక్కన పెట్టేసాము. సో ఇప్పుడైతే సూర్యుడు చేస్తా అని చెప్పాను కదా, సో సూర్యుడు ఇదిగోండి ఎట్లా ఉంది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇది వెనక ఇది కార్డ్బోర్డ్ పైన ఇలా పెయింట్ వేస్తా కాబట్టి వేస్టేజ్ అంతా కట్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇది సన్ అంతా కట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత క్లౌడ్స్ చేసుకుంటాము. మా చెల్లి ఆల్రెడీ అంబ్రెల్లా చేసింది. ఓకే గైస్, ఇది కట్ చేసుకొని మిగతాది చూ గైస్ ఇప్పుడైతే ఇదిగోండి చూడండి, మొత్తం కట్ చేసి పక్కకైతే పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇదిగోండి మా సూర్యుడు అయిపోయాడు, మా రెయిన్బో కూడా అయిపోయింది, మా చెల్లి చేసే అంబ్రెల్లా అయిపోయింది, అలాగే క్లౌడ్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ప్రాసెస్ లో ఉన్నాయి. ఇవంతా ప్రీతియే కట్ చేసి పక్కన పెట్టింది. అయితే రెయిన్ డ్రాప్స్ కూడా పేపర్ పైన అయితే కట్ చేసేసి కలర్ అయితే కొట్టేసి పక్కన పెట్టేశాను. అయితే ఇప్పుడు మా బాబుకి సెకండ్ మంత్ కదా, సో సెకండ్ మంత్ అని ఇలా పేపర్ పైన రాసేసి ఇదిగోండి మొత్తం పేపర్ రాస్తున్నా, కలర్ కొడుతున్నా బ్లాక్. సెకండ్ మంత్ అని పేపర్ పైన రాసి కలర్ కొట్టేసి అక్కడ పెడతాం అనమాట. సరే గైస్, ఇంకా ఇప్పుడైతే ముందు రోజు అంటే ఈ రోజు రేపు Photoshoot చేయబోతున్నాము. సో ఓకే గైస్, రేపు వద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. హలో గైస్, నిన్నటి వీడియోకి ఈ రోజు కంటిన్యూషన్ అనమాట. ఆల్రెడీ చెప్పా కదా photoshoot second month photoshoot చేస్తున్నామని. సో ఇప్పుడు అంతా అరేంజ్ చేసుకోవాలి. నేను రెడీ అయిపోయాను, ఆ బుడ్డోడు కూడా రెడీ చేసేద్దాం. సో ముందైతే కింద ఒక వైట్ క్లాత్ వేసుకోవాలి. ఇదిగోండి వైట్ క్లాత్, అలాగే నిన్న చేసిన కార్డ్బోర్డ్స్ కూడా ఉన్నాయి, అన్ని రెడీ చేసుకుందాం.
ఆ రోజు వెదర్ అయితే చాలా హీట్ గా ఉంది. అయితే పర్లేదు చేసేద్దాం అని చెప్పేసి అయితే చేసాము. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం బెటర్ గా చేస్తే బాగుండు అని అయితే నాకు ఇంకా అనిపించింది. కింద గ్రాసెస్ కూడా నేను యాడ్ చేయవలసింది, బట్ నేను యాడ్ చేయలేదు. ఎలా ఉంది ఏంటో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. అయితే మా సిద్ధు బాబు చూడండి పెట్టగానైతే నాకు చాలా క్యూట్ అనిపించింది. ఆ రోజు బాబుకి రెడీ చేయడం ఎంత బాగా సెట్ అయ్యాడో అని అయితే నాకు అనిపించింది. లాస్ట్ లో అయితే నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నా. నేను ఎందుకు రెడీ అయ్యాను అని అంటే ఆల్రెడీ మీరు బోనాల వీడియో చూసే ఉంటారు, ఆ రోజుది అనమాట ఈ Photoshoot. ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నదైతే మీరు కామెంట్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇకపై ఎలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నదైతే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you guys.